దువ్వూరు రమణమ్మ మహిళా కళాశాలలో డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్ దిశగా డిఆర్డబ్ల్యూ కళాశాల గూడూరులో డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్ దిశగా అనే కార్యక్రమం ఒకటి రెండు రెండు వేల ఇరవై ఐదవ తేదీన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మూడు వందల మంది విద్యార్థినులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన Shri M Balakrishna, Gudur task force inspector మాట్లాడుతూ,
డ్రగ్స్ రకాలు, వాటి వల్ల మనిషిలో కలిగే వైపరీత్యాలు, అనారోగ్యములు మరియు జీవిత సమస్యలు గురించి వివరిస్తూ ప్రజలు ఈ డ్రగ్స్కి ఎలా బానిసలైపోతున్నారో తెలియజేస్తూ విద్యార్థులు నైతిక విలువలు పెంచుకొని డ్రగ్స్కి బానిసలు కాకుండా బాగా చదువుకొని మంచి మార్గంలో నడుచుకోవాలని ఈ డ్రగ్స్కి సంబంధించిన చట్టాలు, శిక్షలు గురించి కూడా తెలియజేశారు. ఈ కార్యక్రమం నందు పాల్గొన్న కళాశాల principal Hanumantharao, vice principal doctor Gayatri, training officer Srinivas మరియు ఎన్ఎస్ఎస్ ఆఫీసర్ ప్రశాంతి ఈ డ్రగ్స్ గురించి విద్యార్థులకు మరికొన్ని విషయాల గురించి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు మరియు అధ్యాపకేతర సిబ్బంది పాల్గొన్నారు.
దాంతో వాడు సారాయి తయారు చేస్తాడు. జనరల్గా ఏంటంటే సారాయి తాగే వాళ్ళు ఎటువంటి వాళ్ళు అంటే బడుగు జీవులు, కూలి పని చేసుకునే వాళ్ళు లేదా ఆటో డ్రైవర్స్, ఇటువంటి వాళ్ళు అనమాట. వాళ్ళు ఏంటంటే రెక్కాడితే కానీ డొక్కాని పరిస్థితిలో ఉంటారు. వాళ్ళు ఏంటంటే కుటుంబం కోసం వాళ్ళ జీవితాన్ని త్యాగం చేస్తుంటారు, కష్టపడతారు, కానీ ఫలితం ఉండదు. అటువంటి వాళ్ళు ఏంటంటే తక్కువ ధరకు సారాయి వస్తుందని చెప్పని వాళ్ళు ఆ సారాయిని తీసుకోవటం వలన బాడీలో ఉపద్రవం ఏర్పడుతుంది. ఏమిటయ్యా అంటే అది కంటి చూపు మందగిస్తుంది, రక్త ప్రసరణ తగ్గిపోతుంది, టోటల్గా వాడికి ఏమవుతుందంటే పెరాలసిస్ వస్తుంది, ఒక చెయ్యి ఒక కాలు పడిపోతుంది. ఆ పడిపోయిన వ్యక్తిని ఇంటి పెద్దని ఎవరు చూసుకోవాలండి? ఇంట్లో వాళ్ళే చూసుకోవాలి. బయట వాడు పక్కింటి వచ్చి సాయం చేయడుగా, ఏదో ఒక రోజు రెండు రోజులు చేస్తాడేమో కానీ ప్రతిరోజు వచ్చి అక్కడ కూర్చోడుగా. మరి అతనికి జరగాల్సిన పనులు ఒకటి రెండు భోజనం దగ్గర నుంచి అన్నీ మీరే చేయాల్సి వస్తుంది, బట్టలు మార్చే వరకు. మరి ఎంత దీనావస్థలో ఉంటారో ఆలోచించండి మీరు. వాటి జోలికి వెళ్తే అటువంటి నరకం అనుభవించవలసి వస్తుంది. అతనితో పాటుగా కుటుంబ సభ్యులు కూడా ఆ నరకాన్ని అనుభవించవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇటువంటి సారాయి ఇటువంటి వాటికి దూరంగా ఉండాలని మీ కుటుంబ సభ్యుల్ని ఎవరన్నా అలవాటు ఉంటే, అంతేగాని అందరూ తాగుతారని కాదు ఇక్కడ, వాళ్ళని దానికి దూరంగా ఉండేట్టుగా మీరు గట్టిగా ప్రోత్సహించి మంచి చెడు చెప్పండి. ఎందుకంటే ఆడపిల్లకాయలు చెప్తేనే ఇంట్లో వాళ్ళు ఎక్కువ మంది వింటారు. తల్లిదండ్రులు, ముఖ్యంగా తండ్రి, మా అమ్మ చెప్పింది అని చెప్పి వింటాడు. నేను హామీ ఇస్తా, ఎందుకంటే మా అమ్మాయి చెప్తే నేను వింటా.
కాబట్టి దయచేసి అటువంటి దుర్వ్యసనాలకు లోను కాకుండా మంచిగా ఉండమని ప్రోత్సహించండి ఇంట్లో వాళ్ళని. తర్వాత గంజాయి, ఇది బంతి మొక్క ఎలా ఉంటుందో సేమ్ డిటో అలాగే ఉంటుంది. కాకపోతే బంతి మొక్క త్రీ ఫీట్ పెరిగితే ఇది లెవెన్ ఫీట్ పెరుగుతుంది. ఈ మొక్క యొక్క ఆకులు, పువ్వులు, కాయలు వీటిని అన్నింటినీ ఎండబెట్టి వాటిని ఒక చోట నిల్వ చేసి మనకి ఏజెన్సీ అంటే ఇటు వైజాగ్ సైడ్ నుంచి కేరళ వరకు వీటిని ఎక్స్పోర్ట్ చేస్తుంటారు స్మగ్లర్స్. లేటెస్ట్గా మొన్న వెంకటాచలం టోల్ ప్లాజా దగ్గర కూడా ఫిఫ్టీ ఫోర్ కేజీస్ గంజాయి పట్టుకోవడం జరిగింది. ఈ గంజాయి తీసుకుంటే చాలా డేంజరస్. ఎక్కువగా ఏంటంటే స్మగ్లర్స్ ఏం చేస్తుంటారంటే మగవాళ్ళని కొంతమందిని ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిన వాళ్ళు, డిగ్రీ డిస్కంటిన్యూ చేసిన వాళ్ళు, ఇటువంటి కొంతమంది, లేకపోతే ఇంజనీరింగ్ ఫెయిల్యూర్ అయిన వాళ్ళని తీసుకుని అరే ఎన్ని రోజు ఉండే లేరా బాధలు, ఒక దమ్ము కొట్టు తగ్గిపోతుంది నీకు అన్నీ అని చెప్పి వాళ్ళకి నెమ్మదిగా అలవాటు చేస్తారు. ఇదేంటంటే ఒకటి రెండు సార్లు తాగటం అలవాటు అయిందంటే ఇంకా దానికి ఎడిక్ట్ అయిపోతాడు వాడు. ఆ టైంకి అది లేకపోతే నేను ఉండలేను అనే పరిస్థితికి వస్తారు. ముఖ్యంగా ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఈ మధ్య ఏం చేస్తున్నారంటే స్మగ్లింగ్ చేయడంలో ఎక్స్పర్ట్ అయిపోయారు. ఎందుకంటే స్టూడెంట్స్ కదా, ఓ వెహికల్ వేసుకోవటం, ఈపుకు ఓ బ్యాగ్ వేసుకోవటం, అటు వైజాగ్ సైడ్ వెళ్ళటం, మూడు నాలుగు కిలోలు ఆ బ్యాగ్లో పెట్టుకోవటం, చూస్తే స్టూడెంట్ కదా అనుకుంటాం, ఓపెన్ చేస్తే తెలుస్తుంది దాంట్లో మూడు నాలుగు కిలోలు గంజాయి ఉంటుంది. అట్లా స్టూడెంట్స్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. లేటెస్ట్గా తిరుపతిలో లాస్ట్ ఇయర్ ఒక తిరుపతి యూనివర్సిటీలో ఒక పాప ఇట్లాగే చదువుకోవటానికి వస్తే ఆమెతో పాటు ఉన్న సహాధ్యాయి, ఆమెకు మ్యారేజ్ అయింది, భర్త ఉన్నాడు. వాళ్ళు ఏం చేశారంటే ఈ అమ్మాయిని ట్రాప్ చేశారు. ఒకసారి రా మా ఇంటికి సరదాగా అని చెప్పని తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి ఆమెకి మత్తు మందు లాంటిది ఇచ్చి ఆమె స్పృహ కోల్పోయేట్టు చేసి ఆమెని న్యూడ్గా ఫోటోలు తీసి ఆ ఫోటోలు వాళ్ళ దగ్గర పెట్టుకొని క్యాప్చర్ చేసుకొని ఆమెని బ్లాక్మెయిల్ చేశారు. ఈ అమ్మాయి చేత డైలీ గంజాయి ఎక్కడ పంపించాలంటే అక్కడికి ఓ టూ వీలర్ ఇస్తారు, అది వేసుకోవటం, అమ్మాయి తీసుకెళ్ళి అక్కడ ఇచ్చారు. ఆఖరికి తల్లిదండ్రులు పిలిస్తే నేను రాను మీ దగ్గరికి నేను స్థితికి వచ్చేసింది అమ్మాయి. అంటే అర్థం ఏంటి, మన స్నేహితులు మంచి వాళ్ళుగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. మనం తప్పు చేస్తే ఖండించే వాళ్ళే నిజమైన స్నేహితులు. అంతేగాని మనం తప్పు చేసినా కూడా బాగా చేసావే ఈరోజు ఇట్లాగే చేయాలని చెప్పని ప్రోత్సహించిందంటే ఆమె సరి అయిన స్నేహితురాలు కాదు. అది జంట అయినా లేడీ అయినా ఎవరైనా సరే. మరి ఆ పరిస్థితుల్లో అమ్మాయిని ఆఖరికి వీటిని విక్టిమ్గా తీసుకొని ఆ భార్యాభర్తల మీద మేము కేసు నమోదు చేయడం జరిగింది. కాబట్టి ఎవరో పిలిచారు, స్నేహితులు పిలిచారని గబగబా వెళ్ళి ఏది పడితే అది తాగి మీ జీవితాలు నాశనం చేసుకోవద్దు దయచేసి.
అటువంటి వాటికి చాలా దూరంగా ఉండాలి. అవాయిడ్ చేయండి, తప్పేముంది. ఈరోజు ఈరోజు రానే అబ్బా, రేపు వస్తానులే అట్టా చెప్పు, తప్పుకో, వచ్చే నష్టం ఏం లేదు. కాబట్టి అటువంటి వాటికి మనం దూరంగా ఉండాలి. ఈ డ్రగ్స్ యూజ్ చేయటం వల్ల వాళ్ళకి ఏమవుతుందంటే జీర్ణక్రియ తగ్గిపోతుంది, సన్నగా అయిపోతాడు, కంటి కింద వలయాలు వస్తాయి, హై బీపీ వస్తుంది, తర్వాత అతను చనిపోవటం కూడా జరుగుతుంది. దీనికి అలవాటు పడిన వాళ్ళు ఏమవుతారంటే, చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక వ్యక్తి తన కొడుకుని చెన్నై పంపించాడు నెల్లూరు నుంచి, ఇంజనీరింగ్ కంప్లీట్ చేసుకుంటాడని. ఫస్ట్ ఇయర్ కాలేజీ ఫస్ట్ వచ్చాడు, సెకండ్ ఇయర్ కాలేజీ ఫస్ట్ వచ్చాడు, థర్డ్ ఇయర్ సబ్జెక్టులన్నీ పోయినాయి. ఏమైంది థర్డ్ ఇయర్ ఇతనికి? మరి ఫస్ట్ ఇయర్ కాలేజీ ఫస్ట్ వచ్చాడు, సెకండ్ ఇయర్ కాలేజీ ఫస్ట్ వచ్చాడు, థర్డ్ ఇయర్ మొత్తం సబ్జెక్టులు ఎట్లా పోతాయి? పోవు కదా, ఏదో పోతే ఒకటి పోతుంది, లేకపోతే రెండు పోతుంది. మొత్తం స్మాష్. ప్రతి దాంట్లోనూ ఉత్తీర్ణత కాలేదు ఇతను. ఏమిటంటే ఈ కుర్రవాడు డ్రగ్స్కి అలవాటు పడ్డాడు. ఈ డ్రగ్స్కి అలవాటు పడినప్పుడు ఏంటంటే చదువు మీద ఇంట్రెస్ట్ ఉండదు, మతిమరుపు ఎక్కువగా వస్తుంది. రెండోది, మూడోది ఏమవుతుందంటే ఇతను ఏదన్నా చేయాలి అనుకున్నా కూడా సాధించలేడు, అటువంటి పరిస్థితిలో ఉంటాడు. తల్లి, తండ్రి, అన్న, తమ్ముడు, అక్క, చెల్లి ఇటువంటి బంధుత్వాలు వాడి మైండ్లో ఉండవు. ఒక శాడిస్ట్లా తయారైపోతాడు ఈ డ్రగ్స్కి అలవాటు పడినవాడు. పొరపాటున వాడిని రే ఈ గ్లాస్ తీసాడు పెట్ట నన్ను పెట్టమంటావా అని చెప్పని అక్కడ కర్ర కానీ కత్తి కానీ ఉంటే కర్రతో కొట్టడం కానీ కత్తితో పొడవడం కానీ చేస్తాడు. అంటే అంత భయంకరంగా ఉంటాడు. డ్రగ్స్ అంత dangerous.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.